Hi, this is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.
కార్యక్రమం తయారు చేయడంలో నేను కూడా అతనికి కొద్దిగా ఏదో ఉడతా భక్తితో కొంత సహాయం చేశాను. గొప్ప చెప్పుకోవడం కాదు, ఎందుకంటే చెబుతున్నానంటే నాకు భయంగా ఉంది, ఇంతమందిని మనం తీసుకురాగలమా, వాళ్ళు ఏమనుకుంటారు. ఎందుకంటే మనలో కొన్ని చెడ్డ గుణాలు, కొన్ని మంచి గుణాలు అని చెప్పలేం, కానీ ఒక రకమైన మనం ఇండివిజువల్గా చాలా పవర్ఫుల్, కానీ కలెక్టివ్గా వెరీ వీక్. ఇది మనం అందరూ ఒప్పుకోవాల్సిందే. మొహమాటము, సిగ్గు, భయంతో మనం ఏది ముందుకు రాలేం. ఇంకోటి, మనం yours always your obedient servants. ఇంకోళ్ళకి చేయటంలో చాలా ముందుంటాం, కానీ మనకు మనం చేసుకోవటంలో చాలా వెనకబడి ఉంటాం. మన పై వాళ్ళు అది అందరికీ వర్తిస్తుంది, కింద నుంచి పై దాకా. నా అనుభవాలు కూడా మీకు చెప్తాను కోకొల్లలు. ఇంకోటి ఏంటి, మనం సాధు జంతువులం, సాధుజీవులం, ఎవరిని ఏమనం. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నప్పుడు మా బాసు ఏదో ఆయన కోపం వచ్చి అంటూ అందరినీ ముగ్గురు నలుగురు ఉంటే నువ్వేం కులమయ్యా, నువ్వేం కులమయ్యా, నువ్వేం కులమయ్యా అన్నాడు. నా దగ్గరికి వచ్చాడు, నేను బ్రాహ్మణ అంటే అయితే పర్వాలేదు నాకు, నువ్వు ఆన్ చేయవులే నాకు అన్నాడు. సో అది విధంగా ఒక విధంగా మంచిదే, కానీ మరి వీళ్ళు లాభం లేదురా అన్నట్టుగా ఉంటే మాత్రం కూడా డేంజర్ అనమాట. అటువంటి పరిస్థితులు మనంతా కూడా చెప్పాను కదా, బంగారు పళ్ళాలే. బంగారు పళ్ళానికైనా గోడ చేరు కావాలి, గోడ చెరువు కావాలి. అయితే బంగారు శర్మ గారు లాంటి వారికి బంగారు చెరువు అక్కర్లా, ఆయన పేరులోనే ఉంది, ఆయన బంగారు శర్మ గారు, అందుకని ఆయన్ని మనల్ని బంగారంగా నడిపిస్తున్నారు. అది నిజంగా వారికి దైవకృప. తర్వాత మా అందరికి కూడా వెన్నుదన్నుగా ఉంది. ఇప్పుడు మేమందరూ కూడా కొద్దిగా ఛాతీ ఎక్కువ ఎక్స్పాండ్ చేసుకుని మాట్లాడగల స్థితిలోకి వచ్చామని నేను అనుకుంటున్నాను. అయితే ఈ కార్యక్రమాలు ఇలా చేస్తూ చేస్తూ ఉంటే నిజంగా శ్రీనివాస్ గురించి చెప్పాలంటే ఆయన ఏదో అసలు మనం బ్రాహ్మడు అంటే బీద బ్రాహ్మడు అంటూ మొదలెడతారు. మంచి కార్డియాలజిస్ట్, గ్రేట్ కార్డియాలజిస్ట్ ఇది అన్నప్పుడు బ్రాహ్మణుడు అంటే బీద బ్రాహ్మడు, ఒక బీద బ్రాహ్మడు వచ్చాను అదే. సో అలాగే బాలా శ్రీనివాస్ కూడా బీద బ్రాహ్మడే, కానీ ఇన్ని ప్రోగ్రాంలు చేస్తున్నాడంటే తనకి ఏదో ఉండి చేయట్లా, నలుగురిని కలుపుకుని ఆ దృక్పథం ఉంది, పెద్ద బంగారు శర్మ గారు లాంటి వాళ్ళని ఇలా వాళ్ళని పట్టుకుని చేస్తున్నాడు కాబట్టి అయింది. ఇప్పుడు నాకు కూడా నేను ఇన్ని కబుర్లు చెప్తున్నా, నా అంతటి వెళ్ళి నేను చేయను, ఏదో ఆయన లాగాడు కాబట్టి నేను వచ్చాను, నేను 10 మందిని లాగగలిగాను, చేశాము. ఇది కొంతవరకు సక్సెస్. ఇది బిగినింగ్ అనుకుందాము, ఇది ఎండ్ కాకుండా ఇంకా మనం ఇంకా చేసి ఎవరికో ఏం చేయక్కర్లే, మనం మనకు చేసుకుంటే చాలు. మనం చెప్పాను కదా, మనం ఎవరికి శత్రువులం కాదు, మనం మన వాళ్ళకి చేసుకుంటే అదే 10,000 అనమాట. ఆయన చెప్పినట్టు చాలా మేము కూడా ఒకనొక టైపులో సర్కిల్ బి అని పెట్టామన్నమాట.
అంటే మళ్ళీ అందులో భయం అనమాట. బ్రాహ్మణ్ సర్కిల్ అని చెప్పుకోవడానికి భయపడి సర్కిల్ బి అన్నాం. అయితే అందరూ మహామహులు ఉన్నారు, పైనుంచి కింద దాకా వచ్చారు. నేను చచ్చేవాడిని వచ్చి వాళ్ళందరినీ దగ్గర చేయడానికి వాళ్ళందరికీ టిఫిన్లు పెట్టడం, టిఫిన్ పెట్టినందుకు బాధపడలే, టిఫిన్ తినటం వెళ్ళిపోవటం. ఓ అన్నీ గుడిపూడి సంఘాలని ఒకటి గుర్తొస్తుంది. వాళ్ళు అనుకుంటారట ఈరోజు మనం బాగా అడుక్కోవాలి, తక్కువ అడుక్కుంటున్నాము జాగ్రత్తగానే. రాత్రి రావటం, పడుకోవటం, మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ మామూలే. సో ఇట్లా కొన్నాళ్ళు చేసి కొన్నాళ్ళకి ఏమైందంటే నా పరిస్థితి, నేను వీడికి ఏం పనిలే, వీడు చేస్తున్నాడు మనకెందుకులే అన్న లెవెల్లో అది రెజల్యూషన్ అయింది. తర్వాత మేము ఒక ఇన్స్టిట్యూట్ పెట్టడం జరిగింది. ఇన్స్టిట్యూట్ కూడా చాలామంది బాగుపడ్డారు, కానీ మేము మాత్రం అప్పులు పోయామన్నమాట.